హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అంటే Educational Psychology గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఓకే, ఈరోజు మనం డిస్కస్ చేసుకుంటున్న టాపిక్ అనేది డిఎస్సిలోని ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది కనుక కంపల్సరీ చూడండి. అయితే ఫస్ట్ బిట్ ఏంటంటే, విద్యార్థుల్లో గల అభ్యసన సమస్యలను తెలుసుకొనుటకు తోడ్పడు పరీక్ష ఏంటి? ఫస్ట్ ఆప్షన్ అభిరుచి, సెకండ్ ఆప్షన్ నిర్ధారణ పరీక్ష, థర్డ్ ఆప్షన్ సహజ సామర్థ్య పరీక్ష, ఫోర్త్ ఆప్షన్ వైఖరి మాపిని. అయితే దీని ఆన్సర్ ఏంటంటే నిర్ధారణ పరీక్ష. ఇది విద్యార్థుల్లో గల అభ్యసన సమస్యలను తెలుసుకుంటకు ఉపయోగపడే పరీక్ష అన్నమాట. నెక్స్ట్ వన్, ఇతరుల దగ్గర నుండి ఒక వ్యక్తి యొక్క సమాచారాన్ని రాబట్టుటకు ఉపయోగించబడే టెక్నిక్ ఏది అంటే ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే నిర్ధారణ మాపని, సెకండ్ వన్ స్థితి పరీక్ష, థర్డ్ ఆప్షన్ ప్రక్షేపక విధానం, ఫోర్త్ ఆప్షన్ ఏంటంటే మూర్తిమత్వ శోధిక. ఈ ఫోర్ ఆప్షన్స్లోని మన ఆన్సర్ ఏంటంటే నిర్ధారణ మాపని. ఓకే, నెక్స్ట్ వన్, లైంగికత పరిపక్వత ప్రారంభమయ్యే దశను ఏమంటారు అంటే ఫస్ట్ ఆప్షన్ చూసుకున్నట్లయితే కౌమార దశ, సెకండ్ ఆప్షన్ ఏంటంటే వయోజన దశ, థర్డ్ ఆప్షన్ ఏంటంటే యవ్వనారంభ దశ, ఫోర్త్ ఆప్షన్ ఏంటంటే బాల్య దశ. ఓకే, ఈ ఫోర్ ఆప్షన్స్లోనూ లైంగిక పరిపక్వత ప్రారంభమయ్యే దశ ఏంటి అంటే యవ్వనారంభ దశగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, స్వతంత్ర చరం అనగా ఏంటి అంటే ప్రయోక్త ఆధీనంలో ఉండునటువంటి చరం ఫస్ట్ ఆప్షన్, సెకండ్ ఆప్షన్ ప్రయోక్త మార్పు చేయలేనటువంటి చరం, థర్డ్ ఆప్షన్ ప్రయోగ ఫలితాలను ప్రభావితం చేయనటువంటి చరం, ఫోర్త్ ఆప్షన్ ప్రయోజ్యుడు మార్పు చేయనటువంటి చరం. ఈ ఫోర్ ఆప్షన్స్లోనూ స్వతంత్ర చరం అనగా ప్రయోక్త ఆధ్వర్యంలో ఉండునటువంటి చరం అని మనం చెప్పుకోవచ్చు. ఫిఫ్త్ ఆప్షన్ ఏంటంటే ఏ దశలో పిల్లలు భిన్నలింగ వర్గీయుల పట్ల ఆకర్షితులవుతారు అంటే ఫస్ట్ ఆప్షన్ శైశవ దశ, సెకండ్ వన్ కౌమార దశ, థర్డ్ వన్ ఉత్తర బాల్య దశ, ఫోర్త్ వన్ పూర్వ బాల్య దశ. వీటన్నింటిలోనూ పిల్లలు భిన్నలింగ వర్గీయుల పట్ల ఆకర్షితులయ్యే దశ ఏంటి అంటే కౌమార దశగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు పిల్లవాడి వికాసాన్ని పెంపొందించుటకు చేయవలసింది ఏంటి అంటే ఫస్ట్ ఆప్షన్ ఎక్కువ పరీక్షలు నిర్వహించడం, సెకండ్ వన్ ఎక్కువ సమాచారాన్ని అందించడం, థర్డ్ వన్ పిల్లవాడి జిజ్ఞాసను తృప్తిపరచడం, ఫోర్త్ వన్ పిల్లవాడిని తనను అనుసరించమని గట్టిగా చెప్పడం. అయితే వీటిలోని పిల్లవాడి జిజ్ఞాసను తృప్తిపరచడం అనేది ఉపాధ్యాయుడు పిల్లవాడి వికాసాన్ని పెంపొందించుటకు చేయవలసిన పని అన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో వైఖరి లక్షణం కానిది ఏది అంటే వైఖరి నేర్చుకోనబడేది, వైఖరికి దిశ ఉంటుంది, థర్డ్ వన్ వైఖరికి తీవ్రత ఉంటుంది, ఫోర్త్ వన్ వైఖరి శాశ్వతమైనది. ఈ ఫోర్ ఆప్షన్స్లో వైఖరి శాశ్వతమైనది అనేది వైఖరి లక్షణం కానిదన్నమాట. నెక్స్ట్, ఎందుకు విద్యార్థులు సాధారణంగా పరీక్షకు ముందు జ్ఞాపకం ఉంచుకోవడంలో సమస్యల గురించి ఫిర్యాదు చేస్తుంటారు? దీనికి కారణం ఏంటి అని అడిగారు. ఫస్ట్ వన్ వ్యాకులత, సెకండ్ వన్ ఆసక్తి లోపించడం, థర్డ్ వన్ సంఘర్షణ, ఫోర్త్ వన్ ఏకాగ్రత లోపించడం. వీటన్నింటిలో వ్యాకులత అనేది రీజన్ అన్నమాట. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో వికాస సూత్రం కానిది ఏంటి అంటే వికాసం క్రమానుగతమైనది ఫస్ట్ ఆప్షన్, సెకండ్ ఆప్షన్ వికాసం నిరంతరమైనది, థర్డ్ ఆప్షన్ వికాసం ఏకరూపమైనది, ఫోర్త్ వన్ వికాసం సంచయాత్మకమైనది. ఓకే, దీని ఆన్సర్ ఏంటంటే వికాసం ఏకరూపమైనది. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో చాలక వికాసానికి ఉదాహరణ ఏంటి అంటే వస్తువులను విసరడం, ఎత్తు పెరగడం, ఒక పాదం మీద స్కిప్పింగ్ చేయడం, ఆట సామగ్రిని ఉపాయంగా వినియోగించుకోవడం. ఈ నాలుగింట్లో ఎత్తు పెరగడం అనేది చాలక వికాసానికి ఉదాహరణ. నెక్స్ట్ వన్, ఏదైనా ఒక నైపుణ్యం సముపార్జించడానికి ఒక వ్యక్తికి గల సామర్థ్యం తప్పనిసరిగా ఆ సంబంధిత కృత్యాలను ప్రస్తుతం అతను ఎంత బాగా నిర్వహిస్తున్నాడనే దాంతో సంబంధం లేని పరీక్ష. దీనికి ఆప్షన్స్ చూసుకున్నట్లయితే సహజ సామర్థ్య పరీక్ష, ప్రజ్ఞా పరీక్ష, థర్డ్ వన్ వైఖరి పరీక్ష, ఫోర్త్ వన్ ఆసక్తి పరీక్ష. వీటన్నింటిలోని సహజ సామర్థ్య పరీక్ష అనేది దీని answer. Okay, next one, thematic apperception టెస్ట్లో ఉండేవి ఏంటి అంటే అసంపూర్ణ వ్యాఖ్యలు, సెకండ్ వన్ బొమ్మల కార్డులు, నెక్స్ట్ వన్ బొమ్మలు పూర్తి చేసే కార్డులు, నెక్స్ట్ వన్ సిరామరకల కార్డులు అంటే ఇంక్ బ్లాట్స్ అన్నమాట. వీటన్నింటిలోనూ బొమ్మల కార్డులు అనేవి థీమాటిక్ ఎప్రిసెప్షన్ టెస్ట్లో ఉండేవి. నెక్స్ట్ వన్, స్వయంగా కానీ ఇతరులతో కానీ సర్దుకుపోయే అధిక సామర్థ్యాన్ని క్రింది వికాసం వివరిస్తుంది. అంటే ఫస్ట్ వన్ నైతిక, సెకండ్ వన్ సంజ్ఞానాత్మక, థర్డ్ వన్ సాంఘిక, ఫోర్త్ వన్ ఉద్వేగం. దీని ఆన్సర్ ఏంటంటే సాంఘిక. ఓకే, సాంఘిక వికాసం. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఒకటి ఉపాధ్యాయ కేంద్రిత పద్ధతి, అది ఏది అంటే ఫస్ట్ వన్ అన్వేషణ పద్ధతి, సెకండ్ వన్ ప్రాజెక్ట్ పద్ధతి, థర్డ్ వన్ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ఫోర్త్ వన్ సమస్య పరిష్కార పద్ధతి. నెక్స్ట్ 15th bit ఏంటి అంటే విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను అనుసరించాలనుకోవడం విభజించి చెప్పండి. అది ఏంటంటే ఫస్ట్ వన్ 6 దశలు, నెక్స్ట్ వన్ 5 దశలు, థర్డ్ వన్ 4 దశలు, ఫోర్త్ వన్ 3 దశలు. దీని ఆన్సర్ ఏంటంటే 4 దశలు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మన బిట్స్. వీటి నుంచి కంపల్సరీ ఒక బిట్ అనేది వస్తుంది. Thank you.